అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఆదిశంకరాచార్యులు జగన్ జననుల యొక్క పాచికలాటలో 6వ భాగం గురించి తెలుసుకుందాము. ఆదిశంకరులు చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీచక్రము మధుర మీనాక్షి ఆలయంలో భూమిలోనికి వెళ్ళి ప్రతిష్ఠితమైనది. ఆ యంత్ర ప్రభావము కోటాను కోట్ల రెట్లు పెరిగిపోయి అదృశ్యముగా నిక్షిప్తమైనది. అర్హులైన భక్తులు ఆయా ప్రాంతములలో మోకరిల్లి నమస్కరించినప్పుడు వారి హృదయముల్లో ప్రకంపనలు కల్పించి ఆశీర్వదిస్తుంది ఆ యంత్రము. పాండ్యరాజు తన జన్మ సార్థకమైనదని ఆనందించాడు. నాయనా శంకరాచార్య, నీ జన్మ ధన్యమైనది, నీవు కారణజన్ముడవు, మరేదైనా వరము కోరుకో అన్నది అమ్మవారు. ఏ వరము వద్దు తల్లి, నా నోటి వెంట నీవు పలికించే ప్రతి స్తోత్రములోనూ నీ స్మరణ ఎడతెగకుండా అక్షర రూపమై విరాజిల్లేటట్టుగాను, ఆ శ్లోకాలు భక్తి శ్రద్ధలతో పఠించే వారి జీవితాలు ధన్యమయ్యేటట్టుగాను నాకు ఈ వైరాగ్యము అచంచలముగా కొనసాగి నా శరీర పతనము ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగేది ఎవరికీ అంతుబట్టని విధముగా ఉండాలి. నన్ను నీ పాదాలలో ఐక్యమైపోయేటట్లు ఆశీర్వదించు తల్లి అన్నాడు. అలాగే నాయన, తథాస్తు అన్నది అమ్మవారు. తెల్లవారినది. ఆలయంలో అమ్మవారు స్వామివారు యథాస్థానాలలో అర్చనామూర్తులుగా వెలశారు. శంకరులు చేసిన శ్రీచక్ర నమూనాలు విశ్వకర్మలకు అందాయి. శ్రీ విద్యోపాసకులకు శ్రీ విద్య పట్ల ఆసక్తి, భక్తి, అకుంఠిత విశ్వాసము ఉన్నవారికి శ్రీచక్రార్చన నియమముగా చేసే వారికి లలితా సహస్రనామములు తప్పులు లేకుండా పారాయణ చేయగా చేయగా అర్హత సాధించుకున్న వారికి అందుబాటులోకి వచ్చాయి. అమ్మవారు ప్రతిరూపాలుగా గృహాలను, గృహస్థులను పావనం చేస్తున్నాయి. పంచశక్తి పీఠములలో మధుర మీనాక్షి ఆలయ పీఠము ప్రముఖమైనది. మీనముల వంటి చక్కని విశాల నేత్రములతో ఒకే ఒక మరకత శిలతో అమ్మవారి విగ్రహము చెక్కబడినది. ఆకుపచ్చ నీలము కలగలిపిన మరకతమణి శరీరకాంతి ఆ తల్లి ప్రత్యేకత. మధురను పాలించే ఆ పాండ్యరాజులంతా ఆ తల్లిని ఆడపడుచుగా, కులదేవతగా, జగజ్జననిగా ఆరాధిస్తారు. దేవీ భాగవత పురాణంలో మణిద్వీప వర్ణంలా ఆ ఆలయాన్ని పాండ్యరాజులు రూపొందించారు. అంతటి సౌందర్యరాశి చతుషష్ఠి కళానిలయమైన మీనాక్షి కూడా రాత్రివేళ తామసశక్తి స్వరూపిణిగా మారి ప్రాణహింసకు పాల్పడుతున్నది. ఆమెను శాంతింపచేయటానికి యావత్ భారతములోని మూలాల నుండి వేద పండితులను, ఋత్విక్కులను పిలిపించి యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, పూజలు, జపహోమాలు అన్నీ చేయించారు. వారు పూజలు చేస్తుండగా వారిని కబళించి వేసినది మీనాక్షి. పాండ్యరాజు నిస్సహాయంగా ఉండిపోయి తమ రాచరికపు కర్తవ్యంగా రాత్రివేళ నగరంలోని నరసంచారం లేకుండా నిషేధాజ్ఞలు విధించారు. సంధ్యా సమయానికల్లా ప్రజలంతా తమ తమ పనులన్నీ పూర్తి చేసుకుని రాత్రి ప్రారంభం కాగానే ఎవరి గృహాల్లో వారు బందీలుగా మారిపోయారు. ఆపద వచ్చినా అపాయం వచ్చినా వారికి ఇక బయటికి వచ్చే వీలు లేదు. వచ్చారో నగర సంచారానికి బయలుదేరినా అమ్మవారి కోపాగ్నికి ఆహుతైపోవలసిందే. క్షేత్రపాలకుడు మీనాక్షి హృదయేశ్వరుడు అయిన సుందరేశ్వరుడు కూడా ఈ జరుగుతున్నదంతా సాక్షిభూతునిలా చూస్తూ ఉండిపోయాడు. తన దేవేరి తామస ప్రవృత్తిని మాన్పించటానికి తన అంశతో ఒక అవతార పురుషుడు జన్మించాలి. మౌనం వహించి తీరాల్సిందే తప్ప మరేమీ చేయటానికి లేదని నిర్ణయించుకున్నాడా భోళాశంకరుడు. తన శరీరంలోని అర్ధభాగమైన ఈశ్వరిని అవమానపరిస్తే తాను తాను అవమానపరుచుకోవటమే అవుతున్నది. బాహ్యలోకానికి ఆమెను చులకన చేసినట్లవుతుంది. ఎలా కాలము విచిత్రమైనది. ఏ సమయంలో ఏ ప్రాణికి ఏ శిక్ష, ఏ పరీక్ష, ఏ దీక్ష, ఏ సమీక్ష ప్రసాదించాలో ఒక్క మహాకాలుడికే తెలుసు. ఎవరి వంతుకి ఏది వస్తే అది వారు మంచి అయినా చెడు అయినా జయమైనా పరాజయమైనా అనుభవించి తీరాల్సిందే. ఆ విధంగా ఆదిశంకరాచార్యుల రాకతో ఆ జగజ్జనని యొక్క తామస రూపము పోయి శాంతిమూర్తిగా ఉద్భవించినది. ఇంతటితో ఆదిశంకరాచార్యులు జగజ్జనని యొక్క పాచికలాట ఘట్టము సమాప్తము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.